Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో ఇన్స్టెంట్ టమాటో పికిల్ని తయారు చేసుకుందామండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి తయారు చేసి పెట్టుకున్నామంటే ఇది రెండు నుంచి మూడు వారాల వరకు నిల్వ ఉంటుందన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు తయారీ విధానాన్ని మీకోసం సింపుల్గా చూపిస్తాను. ముందుగా నేను ఇక్కడ అర కేజీ పండు టమాటాలు బాగా గట్టిగా ఉన్నవి తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగి తడి ఏమీ లేకుండా ఆరబెట్టుకున్న తర్వాత ఈ విధంగా ముక్కలుగా కట్ చేశానన్నమాట. ఈ ముక్కలన్నింటినీ కూడా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వీటితో పాటుగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకోవాలండి. అర కేజీ టమాటాలకి నిమ్మకాయ సైజ్ అంత అయితే సరిపోతుంది. అలాగే ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు కారం వేస్తున్నాను. ఇంత కారం వద్దు అన్నట్లయితే రెండున్నర టేబుల్ స్పూన్లు వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల కల్లుప్పు వేసేసుకొని వీటితో పాటుగా వలిచిన వెల్లుల్లి రెబ్బలు ఒక పది పదిహేను దాకా వేసుకోండి. వీటన్నిటిని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. మధ్య మధ్యలో బ్రేక్ ఇస్తూ బ్లెండ్ చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకోండి. పోపు వేసుకుందాము. అందుకోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ పడుతుందండి పికిల్ కాబట్టి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ముందుగా మినప్పప్పు శనగపప్పు వేసుకోండి ఒక టేబుల్ స్పూన్ వరకు. ఇది కొంచెం దోరగా వేగిన తర్వాత ఆవాలు జీలకర్ర కూడా ఒక టీ స్పూన్ దాకా వేసుకోవాలి. ఇవి కూడా దోరగా వేగిన తర్వాత కచ్చపచ్చగా దంచిన ఒక పది వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, వీటితో పాటుగా రెండు రెమ్మల కరివేపాకు వేసుకోండి. ఇంగువ కూడా వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుందండి పికిల్కి. సో తాలింపు బాగా వేగింది కదా, ఇప్పుడు మనం ఆయిల్లోకి ముందుగా గ్రైండ్ చేసుకున్న టమాటో పచ్చడిని ఇందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఇది మనం టమాటాలు పచ్చివే గ్రైండ్ చేసాం కాబట్టి పోపులో బాగా వేగాలండి. అది ఎంత టైం అంటే సుమారుగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలన్నమాట. దగ్గర దగ్గరగా అంత టైం పడుతుంది. ఎందుకంటే ఇందులో ఉన్న పచ్చిదనం అంతా కూడా పోయి ఆయిల్ అనేది పైకి ఫ్లోట్ అయ్యేంత వరకు మనం కుక్ చేసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత మాత్రం ఏది పెట్టకూడదండి. సో ఇలా కుక్ చేసుకునేటప్పుడే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, వేయించి పొడి చేసి పెట్టుకున్నటువంటి మెంతి పొడి ఒక పావు టీ స్పూన్, ఒక టీ స్పూన్ వరకు వేయించి పొడి చేసుకున్న ఆవపిండి కూడా వేసుకోవాలన్నమాట. దీనివల్ల ఫ్లేవర్ ఇంకా బాగుంటుందండి. వీటిని మాత్రం సపరేట్గా వేయించి పొడి చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి బాగా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇక మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. సుమారుగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు టైం పడుతుంది లో టు మీడియం ఫ్లేమ్లో అయితే. ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. కాసేపటి తర్వాత చూస్తే ఇలా ఆయిల్ పైకి తేలి మంచి సువాసన వస్తుందండి. పచ్చి వాసన అంతా కూడా పోయిందనమాట. ఇక మనం ఈ స్టేజ్లో స్టవ్ ఆపుకోవాలండి. చూడండి, పచ్చడి కూడా బాగా ఉడికేసరికి కొంచెం డార్క్ కలర్లోకి వస్తుందన్నమాట. ఇదే మనకి సైన్ అండి, అయిపోయింది చ పచ్చడి అనేది. సో ఈ స్టేజ్లో స్టవ్ ఆపుకొని దీన్ని బాగా చల్లారబెట్టుకోవాలి. మూతలు లాంటివి ఏవి పెట్టకండి. సో ఇలాగే ఓపెన్గా చల్లారబెట్టుకోవాలన్నమాట ఫ్యాన్ కింద. ఆ తర్వాత ఏదైనా స్టోరేజ్ బాక్స్లోకి తీసేసుకొని స్టోర్ చేసేసుకోవడమే. ఇది రెండు నుంచి మూడు వారాల వరకు స్టోర్ ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో అయితే ఇంకా ఎక్కువ కాలమే ఉంటుందన్నమాట. సో ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు బాగా నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.